మా ప్రోగ్రామ్స్ మీకు నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మా గోల్కొండ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి.
Hi viewers, welcome to Cine Gossips. Indian cinema హిస్టరీలో అతిపెద్ద సినిమాగా చెప్పుకుంటున్న 2.0 ఇంకా విడుదలకు నోచుకోకపోవడంతో అభిమానులలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. షూటింగ్ పూర్తయి దాదాపు ఏడాది కావస్తుంది. గ్రాఫిక్స్ పనుల కోసం సినిమాకు సమయం ఎక్కువ పడుతుందని అందరికీ తెలుసు. కానీ 6 నెలలు పూర్తి కావాల్సిన పనులు ఇంకా వాయిదాలు పడుతూనే ఉంది. దర్శకుడు శంకర్ సినిమా కరెక్ట్గా వచ్చే వరకు పట్టు వదలడం లేదు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి సైరా సినిమా షూటింగ్తో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. భారతదేశం మొదట స్వతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోంది. గత 6 నెలల నుంచి ఈ సినిమా చిత్రీకరణ దశ కొనసాగుతుంది. అయితే ఇంకా 30% షూటింగ్ కూడా పూర్తవ్వలేదు. త్వరగా ఫినిష్ చేసి సంక్రాంతికి రిలీజ్ చేయాలని మొదట్లోనే అనుకున్నారు. కానీ మొదట షెడ్యూల్ ఆలస్యం కావడం వల్ల ప్లాన్స్ మొత్తం తారుమారయ్యాయి. దర్శకుడు సురేందర్ రెడ్డి ఎక్కువగా యాక్షన్ సన్నివేశాలను ముందే ఫినిష్ చేస్తున్నాడు. ఇకపోతే ఇటీవల సినిమాకు సంబంధించిన అసలైన యాక్షన్ పార్ట్ని ఒక భారీ సెట్లో స్టార్ట్ చేశారు. హాలీవుడ్ కొరియోగ్రాఫర్ని తెప్పించి చిరంజీవి ఇమేజ్కి తగ్గట్టుగా ఫైట్స్ను డిజైన్ చేస్తున్నారు. ఇకపోతే సినిమా షూటింగ్ ఒక్కోసారి ఆలస్యం అవుతుందట. ఉదయం 4 అయినా కూడా చిత్ర యూనిట్ ప్యాకప్ చెప్పడం లేదు. మెగాస్టార్ కూడా షూటింగ్కు ఎక్కువ బ్రేక్ చెప్పడం లేదట. సినిమాని లెక్క చేయకుండా చిత్ర యూనిట్తో పాటు కష్టపడుతున్నారు. ఈ మధ్య కాలంలో మెగాస్టార్కి రాత్రులు నిద్ర ఉండడం లేదని తెలుస్తోంది. 62 ఏళ్ల వయస్సులో ఆయన కష్టపడుతున్న తీరుకు చిత్ర యూనిట్లో ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నట్లు సమాచారం. మరి సినిమాలో ఆయన ఎలా కనిపిస్తారో చూడాలి. ప్రస్తుతం తమిళ సినిమా ఇండస్ట్రీలో విశాల్ హవా బాగానే సాగుతుంది. నడిగర్ సంఘం తరపున విశాల్ చెబుతున్న మాటలకు అందరూ వాల్యూ ఇస్తున్నారు. రీసెంట్గా సినిమాల సమ్మె విషయంలో థియేటర్లకు మేలు జరిగేలా విశాల్ మధ్యవర్తిత్వం చేసిన తీరు అతనిపై అందరికీ నమ్మకం, గౌరవం పెరిగేలా చేసింది. దీంతో తాజాగా జరిగిన ఫిలింఫేర్ అవార్డుల విషయంలో విశాల్ మాట బాగానే నెగ్గింది. తమ సంఘానికి విరాళం ఇవ్వాలంటూ ఫిలింఫేర్ వర్గాలను అడిగితే వారు నిరాకరించడంతో ఈ కార్యక్రమాన్ని బాయ్కాట్ చేయాలంటూ పిలుపునిచ్చాడు విశాల్. దీంతో బెస్ట్ యాక్ట్రెస్ వచ్చిన నయనతార నుంచి కార్తీ సహా పలువురు తారలు ఈ ఈవెంట్కు హాజరు కాలేదు. కానీ ఆశ్చర్యకరంగా విశాల్కు ప్రియురాలు అయిన వరలక్ష్మి శరత్ కుమార్ మాత్రం ఎంచక్కా ఫిలింఫేర్ కార్యక్రమానికి అటెండ్ అయింది. అంతేకాదు తను ఎలా ఆ ఈవెంట్కు అటెండ్ అయిందో చీరగట్టు సొగసులు ఎంతో బాగున్నాయి. ఆయా ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. ఇంతమంది స్టార్స్ను ఆపగలిగిన విశాల్ తన లవర్ను మాత్రం ఆపలేకపోవడం ఆశ్చర్యపోయే విషయమే. అయితే ఇటు ప్రియుడు వద్దనే వారించి ఉంటాడు, కానీ వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్ మాత్రం ప్రోత్సహించి ఉంటాడని, అందుకే ఇలా పలు ఫిలింఫేర్ ఈవెంట్స్కు అటెండ్ అయి ఉంటుందని జోకులు వేస్తున్నారు తమిళ జనాలు. ఇవి ఇవాల్టి సినిమా గాసిప్స్. చూస్తూనే ఉండండి Golconda TV.